అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి నగారా మోగబోతుంది. వచ్చే నెల సర్పంచ్ ఎన్నికలు పెడదామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ నిర్ణయం ఏందనేది ఒకసారి మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, డిసెంబర్ 2వ వారంలో స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 9వ తేదీ వరకు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకోవాలని నిర్ణయించిన క్యాబినెట్ అట. నాకు తెలిసి వీళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టిందే గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం కాదు కావచ్చు. సంబరాలు ఎప్పుడు పెట్టుకుందాం, సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుందాం, తర్వాత రాహుల్ సిప్లిగంజ్ని, తర్వాత గీతా మాధురిని, తర్వాత వాళ్ళని వీళ్ళని సినిమా వాళ్ళని ఎప్పుడు పిలుద్దాం, వాళ్ళతో పాటలు ఎట్లా పాడిపిద్దాం, ఆ తమన్ అని చెప్పి ఆయన వస్తాడు, తర్వాత ఇద్దరు ముగ్గురు సినిమా యాక్టర్లు వస్తారు, వాళ్ళని ఎప్పుడు పిలుద్దాము, ఏ పాటలు పాడిపిద్దాము, తెలంగాణ పాటలు పాడరు ఇక మొత్తం ఏది ఊ అంటావా ఊ అంటావా పాటలు, ఈ పాటలు ఉంటాయి కదా. ఇక ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఆ సంబరాలలో ఇవే పాటలు పాడిపిస్తారు. పోయినసారి వాళ్ళు చేసినటువంటి సంబరాలు మనం చూసినాం కదా, 1 ఇయర్ పరిపాలన కంప్లీట్ అయిందని చెప్పి దాదాపు 5 రోజుల పాటు సంబరాలు చేసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ సంబరాలలో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక్క పాట నిలబడ్డదా? మొత్తం సినిమా పాటలే. ఆ సినిమా పాటలు ఎందుకు పెట్టిర్రు, ఆ సెలబ్రిటీలు ఎందుకు వచ్చిరో, ఏం కథనో అర్థం కాలే. ఆంధ్రా నుండి తెలంగాణకు బతకనీకి వచ్చినటువంటి సెలబ్రిటీలు కూడా పాటలు పాడిర్రు. మన తెలంగాణలో ఉండేటటువంటి గాయకులను పిలవలే, మన తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులను పిలవలే. ఎక్కడెక్కడోళ్ళు, ఇక్కడోళ్ళు కాకుండా కేరళ వాళ్ళు, లేకపోతే దుబాయ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఎక్కడోళ్ళు ఇక్కడోళ్ళనే పిలిచిర్రు. కానీ మన తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలను మాత్రం పిలవలే. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం ఏందట అంటే డిసెంబర్ 1వ తారీఖు నుండి 9వ తారీఖు దాకా సంబరాలు చేసుకోవాలట. అంటే 2 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సంబరాలు కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మేము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మేము సెలబ్రేషన్, ఈ సెలబ్రేషన్ దేనికి? అద్భుతం పరిపాలన చేసినాం, మొత్తం భూకంపం బదలు కొట్టినాం, మామూలు పరిపాలన కాదు ఇది, మొత్తం ఘోరమైనటువంటి పరిపాలన అని చెప్పి సెలబ్రేషన్ చేసుకోవాలట. ఊర్లే కూడా గ్రామాలలో కూడా 9 రోజులు పండగ చేసుకోవాలి. మరి గ్రామాలలో పండగ చేసుకోవాలంటే మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనిషికి ఏమైనా పైసలు ఇస్తారా ప్రభుత్వం? ఇయ్యరు, వాళ్ళ పైసలతోటే చేసుకోవాలి. ఇక పాటలు, డ్యాన్సు, కథ లెక్క లెక్కుంటే అంత కథ కథ ఉంటుంది అన్నట్టు. తర్వాత అయ్యో ఇక నిర్ణయించిన క్యాబినెట్ దీంతో డిసెంబర్ 2వ వారంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయాలనే ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉందట. అంటే మొదటి వారం మొత్తం కూడా డిసెంబర్ మొదటి వారం మొత్తం సెలబ్రేషన్స్ ఉంటే రెండో వారంలో ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు రెడీ అవుతారు. ఇక ఎవరెవరు పోటీ చేయాలి, ఏం కథ అనేది సిద్ధమవుతారు. వాస్తవానికి చాలామంది డీలా పడిపోయారు. ఎన్నికలు మొన్ననే జరుగుతాయని అనుకున్నారు, ఎన్నికలు ఇప్పుడే జరగవు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కంటే ముందే ఎన్నికలు జరుగుతాయని చెప్పి చాలామంది ఆశావాహులు భావించారు.
ఇక అప్పుడు రేవంత్ అన్న 69% రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. ఇక నేను వాళ్ళకి ఇంత ఇస్తా, వీళ్ళకి ఇంత ఇస్తా, బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు ఇంత శాతం అని చెప్పి 69% రిజర్వేషన్ పట్టుకొచ్చిండు. అయితే తర్వాత హైకోర్టులో పిటిషన్ వేసిర్రు, సుప్రీంకోర్టు దాకా పంచాయతీ పోయింది. హైకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పిర్రు, లేదు లేదు పాత రిజర్వేషన్ల పద్ధతి ప్రకారమే ఎలక్షన్స్ పెట్టుకోండి, 69% రిజర్వేషన్లు అనేది వర్కౌట్ కాదు, 50% మించకుండా రిజర్వేషన్లు పెట్టుకోండి, ఇబ్బంది లేదు, ఎన్నికలు నిర్వహించుకోండి, ఎన్నికలను అడ్డుకుంటున్నాం, కేవలం రిజర్వేషన్లను మాత్రమే అడ్డుకుంటున్నామని చెప్పి హైకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత రేవంత్ అన్న సుప్రీంకోర్టుకు పోతే హైకోర్టు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చిర్రు, మీకు ఆల్రెడీ టైం ఇచ్చారు కదా, ఆ టైంలోనే తేల్చుకోండి అని చెప్పి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు కూడా చెప్పినారు. తర్వాత సుప్రీంకోర్టులో రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు కూడా పిటిషన్ వేస్తే హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చిందని సుప్రీంకోర్టు తిట్టినారు. తర్వాత రెడ్డి జాగృతులు కూడా సైలెన్స్ అయిపోయారు. ఓవరాల్గా చూసుకుంటే పాత పద్ధతుల ప్రకారం ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. అంటే కేసీఆర్ హయాంలో ఏదైతే 50% రిజర్వేషన్ ఉంటుండేనో కేసీఆర్ హయాంలో ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా అదే పద్ధతి ప్రకారం రిజర్వేషన్లు జరిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి నడిచేటటువంటి సిచ్యువేషన్లు కనబడుతున్నాయి. మరి ఈ రిజర్వేషన్ ఎట్లా ఇస్తారు, ఏం కథ అంటే సేమ్ కేసీఆర్ ఏదైతే బీసీలకు ఎక్కువ శాతం ఇచ్చి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిండో అదే విధంగా పాత పద్ధతుల ప్రకారం రిజర్వేషన్లు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కేసీఆర్ గతంలోనే చెప్పిండు, రేవంత్ రెడ్డి 69% అంటుండు, బీసీలకు 42% ఇస్తా అంటుండు, ఆయనకు అర్థమైతలేదు, అది వర్కౌట్ కాదు, మేము కూడా గతంలో ప్రయత్నించినాం, అదంతా వర్కౌట్ కాలేదని చెప్పి కేసీఆర్ గతంలోనే చెప్పిండు. 40% కేసీఆర్ కూడా అప్పట్లో ఇద్దామని అనుకున్నాడు, కానీ వర్కౌట్ కాలే. కోర్టు పోయినా కేసీఆర్ గెలవలే. కేసీఆర్కి తెలుసు కదా రేవంత్ రెడ్డి ఏదో చేద్దాం అనుకుంటున్నాడు, వర్కౌట్ కాదనే విషయం కేసీఆర్ తెలుసు, గతంలోనే చెప్పిండట. రేవంత్ రెడ్డి కొంతమందితో చెప్పించిండట, అది కాని పని రేవంత్ రెడ్డికి చెప్పుర్రి, అనవసరంగా ప్రభుత్వం పరువు పోతుంది, వద్దని చెప్పుర్రి, ఇక లైట్ తీసుకోమని చెప్పుర్రి, పాత పద్ధతుల ప్రకారం ఎలక్షన్స్ నిర్వహించమని చెప్పుర్రి కేసీఆర్ వేరే వాళ్ళతో సజెషన్ ఇచ్చినా రేవంత్ అన్న వినలే. ఏ లేదు లేదు 42% ఇస్తాం, బీసీలకు పెద్దపీట వేస్తాం, 69% వర్కౌట్ చేస్తాం, ఇట్లా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే రిజర్వేషన్ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయినటువంటి అంశాన్ని మనం చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న మాట ఏంది, మేము పార్టీతోటి అంటే పార్టీ నుండి మేము రిజర్వేషన్లు ఇస్తామంటున్నారు. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారట, కానీ ఇక ఈ కోర్టు పరంగా లేకపోతే లీగల్గా రిజర్వేషన్ మాత్రం వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. మరి పార్టీ పరంగా రిజర్వేషన్ అంటే ఎట్లా అంటే జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించిన వ్యవహారం మాత్రమే ఉండొచ్చు. మిగతా సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ బీసీలకు వచ్చింది, ఇక్కడ ఎస్సీలకు వచ్చింది, ఇక్కడ ఎస్టీలకు వచ్చింది అనేటటువంటి అంశం ఉందో అవన్నీ ఎగిరిపోయేటటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ నుండి మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి పార్టీ చెప్తున్నటువంటి వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ నుండి రిజర్వేషన్లు ఎవరెవరికి ఇస్తారు? ఎంపీటీసీలు, తర్వాత జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో రిజర్వేషన్లు వర్కౌట్ అవుతాయి. ఎట్లా వర్కౌట్ అవుతాయి అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీకి టికెట్లు ఇవ్వాలి, బీఫామ్లు ఇవ్వాలి. ఈ బీఫాము బీసీ అభ్యర్థులకు ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే బీసీ అభ్యర్థులకు ఎక్కువ శాతం కేటాయించేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు. అంటే వాళ్ళ పార్టీ నుండి ఎవరినైనా అభ్యర్థిని పెట్టుకుంటారు, బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా వాళ్ళ ఇష్టం, ఎవరికైనా బీఫామ్ ఇవ్వచ్చు. అట్లా ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన అభ్యర్థులకు బీసీలకు ఎక్కువ శాతం టికెట్లు వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే బీఫామ్లు పార్టీ టికెట్ ఇవ్వాలి కాబట్టి. ఈ సర్పంచ్లకు పార్టీ టికెట్లు కథ ఏముండదు, వీళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళు ఉంటారు, వీళ్ళకు పార్టీ గుర్తులు ఉండవు. సర్పంచ్లకు, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పార్టీ గుర్తులు ఉంటాయి. చేయి గుర్తు, తర్వాత పువ్వు గుర్తు, తర్వాత కారు గుర్తు, ఇట్లా పార్టీలకు గుర్తులు ఉంటాయి. కానీ సర్పంచ్ ఎన్నికలలో పార్టీ గుర్తులు ఉండయి, పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఉండదు. వాళ్ళు ఓసారి రోడ్ రోలర్ గుర్తు, గ్యాస్ గుర్తు, చపాతీ గుర్తు, అన్ని గుర్తులు వస్తాయి ఇక సర్పంచ్లకు. కాబట్టి సర్పంచ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో రిజర్వేషన్లు వర్కౌట్ అయ్యేటటువంటి అవకాశం కనబడతలేదు. ఇప్పుడు చాలా మంది జనాలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో, అంటే ఈ గ్రామ పంచాయతీలో బీసీలకు వచ్చింది, ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలకు వచ్చింది, ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలకు వచ్చింది, ఈ గ్రామ పంచాయతీలో జనరల్ వచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి మొత్తం గ్రామ పంచాయతీ రకంగా ఆల్రెడీ ఆయన ఒక జీవో పాస్ చేసిండు. మరి ఆయన పాస్ చేసినటువంటి జీవో వర్కౌట్ అవుతుందా అంటే కేవలం జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి టికెట్ల విషయంలో మాత్రమే పార్టీ రిజర్వేషన్లు కేటాయించేటటువంటి అవకాశం ఉండొచ్చు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఎట్లయితే ఎలక్షన్స్ జరిగినాయో ఇప్పుడు కూడా సర్పంచ్కి సంబంధించినటువంటి ఎన్నికలలో గట్లనే జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడైతే మా బీసీలకు వచ్చింది, మా ఎస్సీలకు వచ్చింది, ఎస్టీలకు వచ్చిందని సర్పంచ్లు ఎవరెవరైతే అనుకుంటున్నారో మీరు భ్రమపడకండి, అదంతా తారుమారు అయ్యేటటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. తారుమారు అయితే అంటే 50%కే రిజర్వేషన్ ఉండేటటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీ బీఫామ్లు ఇచ్చేటటువంటి విషయంలో పార్టీ ఏదైనా బీఫామ్ ఇచ్చుకోవచ్చు ఎవరికైనా. బీసీలకు ఇస్తారా, ఎస్సీలకు ఇస్తారా, ఎస్టీలకు ఇస్తారా, ఓసీలకు ఇస్తారా, లేకపోతే ఇంకా వేరే కులాలకు ఇస్తారా అనేది పార్టీ వ్యవహారం. కానీ సర్పంచ్లకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం సో రిజర్వేషన్లు పద్ధతి ప్రకారమే జరుగుతుంది. సర్పంచ్లకు టికెట్ ఇవ్వనీకి ఏముండదు. మరి వాళ్ళ బీసీలు ఎక్కడైతే పాత రిజర్వేషన్ల ప్రకారం ఉంటుందో ఆ పాత రిజర్వేషన్ల ప్రకారం అంటే కేసీఆర్ హయాంలో ఎట్లయితే ఎన్నికలు జరిగినాయో ఇప్పుడు కూడా అదే ప్రకారం ఎన్నికలు జరిగేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మొత్తానికి కేసీఆర్ బాటలో సర్పంచ్ ఎన్నికలు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. దీంట్లో రెండు విషయాలు నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈ సర్పంచ్ ఎన్నికలు రెండు పార్టీలకు అత్యంత కీలకమైనటువంటి ఎన్నిక. ఏ రెండు పార్టీల కంటే ఒకటి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి, రెండోది అధికార కాంగ్రెస్ పార్టీకి. ఈ రెండు పార్టీలకు చాలా కీలకమైనటువంటి ఎన్నిక. ఈ కాంగ్రెస్ పార్టీ బాధ ఏంది? 64 సీట్లు మనం రూరల్లో గెలిచినాం, రూరల్లో 64 సీట్లు గెలిచినాం, 39 సీట్లు ఒక 2-3 మినహాయిస్తే మిగతా సీట్లన్నీ దాదాపు 95% నుండి 90% సీట్లన్నీ కూడా హైదరాబాద్ అర్బన్లో గెలిచింది ఏది? BRS party. మొన్న జరిగినటువంటి 2023కు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రూరల్ ప్రాంతాలలో జనం ఓట్లేసి, అంటే ఊళ్ళో ఉన్నటువంటి జనం ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి జనం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ వాళ్ళు కొంత బలంగా తీసుకొచ్చారు. అయితే కేసీఆర్ వర్షన్ ఏంది? మనం సిటీకే పరిమితం అయిపోయినాం, పల్లెటూర్లలో మనం ఎమ్మెల్యే సీట్లు గెలవలేకపోయినాం, పల్లెటూరు జనం మన పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు. మరి మన పైన వ్యతిరేకంగా లేరు అని చెప్పి ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది? పల్లెటూరులో ఉన్నటువంటి జనం బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నప్పుడు. అప్పుడు కేసీఆర్ ఏం చేస్తున్నాడు? ఎమ్మెల్యే స్థానాలు మనకు రాలే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్కి సంబంధించినటువంటి సీట్లు ఏదైతున్నాయో ఈ సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు మనకు రావాలి. ఇది కేసీఆర్ వర్షన్. ఎట్టి పరిస్థితుల్లో గ్రామ స్థాయిలో మనకు ఎక్కువ సీట్లు రావాలి జనాలు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, అరే అసలు బీఆర్ఎస్ పల్లెటూరులో లేదనుకున్నాం, కానీ గిన్ని సీట్లు వచ్చినాయి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ జనాల్లో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ గ్రామాల్లో ఎక్కువ శాతం ఉన్నది, మళ్ళీ గ్రామాల్లో పుంజుకుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అనుకోవాలి. కాబట్టి అందుకే కేసీఆర్ ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన సర్పంచ్ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో పల్లెటూర్లలో మనం సీట్లు గెలవాల్సిందే, మన సత్తా చూపించాల్సిందే. లేదు లేదు బీఆర్ఎస్ సిటీలో మాత్రమే కాదు పల్లెటూరులో కూడా ఉంది, పల్లెటూరులో కూడా మళ్ళీ దూకుడు పెంచిందని చెప్పి అనుకోవాలి. ఈ వర్షంలో కేసీఆర్ ఉన్నాడు. ఇక కాంగ్రెస్ బాధ ఏంది అంటే మేము 64 సీట్లు రూరల్లో గెలిచినాం, పుసుక్కున ఈ మాకంటే ఎక్కువ సీట్లు అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సీట్లు మాకంటే ఎక్కువ గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్కి వచ్చిందనుకో కాంగ్రెస్ ప్రభుత్వానికి పరువు పోతుంది. అప్పుడు ఏమంటారు జనం? కాంగ్రెస్కి ఊర్లోనే గెలిచిర్రు, కానీ ఇదే కాంగ్రెస్ ఊర్లో ఓడిపోయిర్రు, ఊర్లో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ నమ్ముతలేరు అని అనుకుంటారు కదా. అందుకే బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు మాకే రావాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్లాన్. లేదు లేదు కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు మాకే రావాలని కేసీఆర్ ప్లాన్. ఈ ప్లానింగ్లలో ఉన్నారు. ఇప్పుడు రిజర్వేషన్ల పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తుంది. మొత్తానికి మొదటి వారంలో 9 రోజులు సంబరాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకుంటే రెండో వారంలో ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారట. ఇంకా డిలే కూడా కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు 10వ తరగతి పోరగాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తర్వాత ఇదే ఇంటర్ ఎగ్జామ్స్ కూడా ఏదో ఉన్నాయట. ఈ ఎగ్జామ్స్ అదోటి ఇదోటి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత డిలే అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇవన్నీ రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందనేది. మొత్తానికి ఎన్నికలు మాత్రం నగారా మోగినటువంటి పరిస్థితి. ఈ ఎన్నికల టెన్షన్లో ఓవైపు అభ్యర్థులు ఉన్నారు. వాస్తవానికి చెప్పాలంటే చాలా మంది అభ్యర్థులు నారాజు అయిపోయారు. మేము పోటీ చేస్తాం పోటీ చేస్తామని చెప్పి మొన్న ఎన్నికల సౌండ్ వచ్చినప్పుడు, ఎన్నికల ఊపు వచ్చినప్పుడు నేను రెడీగున్నా నేను రెడీగున్నా అని చెప్పి దీపావళి పండుగ పూట మస్తుగా పైసలు పంచారు, బతుకమ్మ చీరలు పంచారు. ఒక్కొక్క ఆయన బతుకమ్మప్పుడు చీరలు 1000 రూపాయలు 2000 రూపాయలు ఒక్కొక్క చీర పట్టుకొచ్చి మహిళలకు ఇచ్చిండు.
పురుషులకైతే డీజే పెట్టిండు, దావత్ ఇచ్చిండు. ఏది పోటీ చేసుకున్నా పోటీ చేయాలి, అభ్యర్థిగా నిలబడాలనే అభ్యర్థి సీన్ కడి అయితే పైసలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు అంటారు. ఇప్పుడు ఇంకో డౌట్ ఏంది, ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయా, పైసలు పెట్టినాక మళ్ళీ తుస్సు అవుతుందా, ఇదో బాధలో ఉన్నారు అందరూ. టెన్షన్ వాతావరణం కనబడుతున్నది. ఇంకెందుకు డిలే అవుతుంది, ఇంకెప్పుడు జరుగుతాయి ఎన్నికలు అనేటటువంటి ఒక వ్యవహారంలో కనబడుతున్నారు. ఏది ఏమైనా కేసీఆర్ బాటలో రేవంత్ రెడ్డి ఎన్నికలు జరగబోతున్నాయి. పాత రిజర్వేషన్ల పద్ధతి ప్రకారమే ఎన్నికలు నిర్వహించే కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఏదైతున్నాయో ఆ పార్టీ పరంగా రిజర్వేషన్ ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు వహించే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పార్టీ బీఫామ్ ఇవ్వాలి, పార్టీ టికెట్ ఇవ్వాలి. ఈ మొత్తం బీసీలకు ఇచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ సర్పంచ్ ఎన్నికలు తేడా. సర్పంచ్ ఎన్నికలు ఎందుకు డిఫరెంట్ తేడా అంటున్నా అంటే, సర్పంచ్ ఎన్నికలలో పార్టీ బీఫామ్లు, పార్టీ గుర్తులు ఉండవు. ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పార్టీ పేరు లేకుండా నార్మల్గానే పోటీ చేయాలి. సరే బీఆర్ఎస్ మద్దతున్నా కాంగ్రెస్ మద్దతున్నా మద్దతు అంటారు తప్ప పార్టీ బీఫామ్ అనరు, పార్టీ గుర్తులు అనరు. వాళ్ళకంటూ సపరేట్ గుర్తులు ఉంటాయి. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ ఎంపీటీసీ జెడ్పీటీసీ చాలా డిఫరెంట్ ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. Thank you so much.